హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో వచ్చేసి ప్రజెంట్ నేను ఏ శారీ అయితే వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటే మాత్రమే, సారీ మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange అనమాట. అండ్ డైరెక్ట్గా మన షాప్కి వచ్చేసి మీరు శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా తీసుకెళ్ళచ్చు అనమాట. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి, తెలుసు కదా. వచ్చేసి మీకు నచ్చినవి తీసుకెళ్ళచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇలా వస్తాయి, చాలా cute ear rings with screw బ్యాక్తో వస్తుంది. చాలా వరకు అడిగారు నన్ను ఇలా స్క్రూ బ్యాక్తో కావాలి అని చెప్పి, సో అందుకని ఇలా స్క్రూ బ్యాక్తో తీసుకొచ్చేసాను. చాలా క్యూట్ అండి, లైట్ వెయిట్, చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడొచ్చు. ఎవరికి కావాలి అన్నా సరే ఇలా స్క్రీన్ షాట్ చేసేసి పెట్టేసేయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇక్కడ వచ్చేసి ఎమరాలు అండ్ డిజైన్ చూడొచ్చు, చాలా బాగుంది. మనకి డైలీ వేర్ కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ దాంతో పాటుగా నేను వేసుకున్న చంద్రహారం కూడా చూపిస్తున్నాను. వేసి చంద్రహారం చూపిస్తున్నాను. నేను రీసెంట్గా వీడియోలో గాడ్ మోటివ్ ఉండేలాగా చంద్రహారం చూపించాను. అది చూసి చాలా వరకు ఏంటంటే చాలా బాగుందండి, గాడ్ మోటివ్ లేకుండా చూపించవచ్చు కదా అని అడిగారు. సో అందుకనే ఇవాళ గాడ్ మోటివ్ లేకుండా తీసుకొచ్చేసాను అనమాట. అండ్ త్రీ డీ డిజైన్ తోటి నేను వేసుకున్నది కూడా సేమ్ ఇలా చూడొచ్చు, ఎంత బాగుందో డిజైన్ చూడండి, ఎంత ఎలిగెంట్ ఉందంటే మొత్తం రూబీ వస్తుంది, మధ్యలో ఎమరాలు వస్తుంది, పైన ఇలా ఒక లీఫ్లా వచ్చేసి ఇక్కడ సీజెడ్ స్టోన్, మళ్ళీ ఇక్కడ అవుట్లైన్ మొత్తం కూడా గమనించవచ్చు, పక్కా సీజెడ్ స్టోన్తో వచ్చేస్తుంది. వినాయక చవితి స్పెషల్ ఆఫర్ సేల్లో అయితే ఇది ఇస్తున్నానండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ సిక్స్ లైన్స్ ఉంటాయి దీనికి, ఇలా చూడొచ్చు, కౌంట్ కూడా సిక్స్ లైన్స్. చాలా అంటే చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. యాక్చువల్గా అయితే ఇలాంటి చంద్రహారాలు ఇంత త్రీ డీ డిజైన్ వచ్చి అవుట్ సైడ్ కాస్ట్ అయితే గమనించవచ్చండి, ఎక్కడ కూడా హై ప్రైస్ ఉంది. బట్ మన దగ్గర చూడొచ్చు ప్రైస్, అందులోనూ that offer సేల్లో ఇచ్చేస్తున్నారు, ఎవరు మిస్ చేసుకోవద్దు. మైక్రో ప్లేటెడ్ అండి, మైక్రో ప్లేటెడ్ అంటే తెలుసు కదా, ఇంకా అసలు చెప్పనవసరం లేదు ఎలా ఉంటుంది అని చెప్పేది. చాలా చాలా బాగా హైలైట్ అనమాట. నేను వేసుకుంటే కూడా చూడండి లుక్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఒక్కటి ఉన్నా చాలా అన్నట్లుంది, చాలా హైలైట్ డిజైన్. డిజైన్ వచ్చేసి మంచిగా ఉంది, ఇలా ఉంది. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తానండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను శారీ చూపిస్తున్నాను. శారీ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, చాలా హైలైట్ డిజైన్. డిజైన్ వచ్చేసి చాలా చాలా హైలైట్. నేనేంటంటే బ్లౌజ్ అయితే ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. బ్లౌజ్ మంచి వయసు ఎల్బో హ్యాండ్ వరకు వస్తుంది. నేనేంటంటే ఎల్బో వద్దు, రోజు ఎల్బో అయిపోతుంది అని చెప్పి షార్ట్ హ్యాండ్ ఓన్లీ బార్డర్ వరకే పెట్టేసుకొని బ్లౌజ్లో క్లాత్ తోటే ఇలా చూడొచ్చు, ఇలా ఫ్రిల్ అయితే పెట్టుకున్నాను అనమాట ఈ విధంగా. అండ్ ఇక్కడంతా కూడా ఇదిగోండి ఇలా ఫ్రిల్ పెట్టేసుకొని ఇక్కడ చిన్న కరువు వచ్చేలా పెట్టాను.
అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి జస్ట్ కొంచెం కరువు వచ్చేలా డిఫరెంట్గా తీసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇలా తీసుకున్నాను అన్నమాట. బ్యాక్ నెక్ వచ్చేసి వీలైతే నేను సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను. అండ్ హ్యాంగింగ్స్ ఇవన్నీ కూడా మనం బ్లౌజ్లో తీసుకున్న క్లాత్ తోటే మనం పెట్టామన్నమాట. హ్యాంగింగ్స్ కానీ బ్యాక్ నెక్ ఫ్రంట్ మొత్తం చూడొచ్చు. అండ్ హ్యాండ్స్కి ఏంటంటే చాలా క్లాత్ ఉండిపోయింది, ఇలా చిన్న కుచ్చులా పెట్టేసుకున్నాను. ఎల్బో హ్యాండ్స్ ఈజీగా వస్తాయి, కానీ నేను ఎల్బో హ్యాండ్స్ వద్దు, ఎప్పుడు ఎల్బో హ్యాండ్స్ అవుతుంది అని ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. శారీ ఓవరాల్ అవుట్ఫిట్ అయితే సూపర్ హైలైట్ ఉంది. సింగిల్ పిన్ పెట్టుకుంటే ఇంకా డిజైన్ బాగా ఎలివేట్ అవుతుంది. బట్ నేను చెప్పాను కదా, సింగిల్ పిన్ కంటే ఎక్కువ ప్లీట్సే ఇష్టపడతాను. సింగిల్ పిన్ ఎప్పుడో రేర్గా పెట్టుకుంటాను అనమాట. సో అందుకని ఇలా ప్లీట్స్ పెట్టుకున్నాను. చాలా చాలా ఎలిగెంట్ లుక్ అనమాట. మంచి క్రీమిష్ గోల్డ్ కలర్ వచ్చేసి మంచి క్రీమిష్ గోల్డ్, వైట్ కాదు క్రీమిష్ గోల్డ్. వీడియోలో కూడా క్రీమిష్ గోల్డే కనిపిస్తుంది, చాలా బాగుంది. దానికి తగ్గట్లుగా ప్రీమియం క్వాలిటీ జరీ బార్డర్ అండి. ఈ జరీ బార్డర్స్లో చాలా క్వాలిటీస్ ఉంటాయి, దాన్ని బట్టి మనకి ప్రైస్ ఉంటుంది అనమాట. సో ప్రైస్ వైజే మనకి క్వాలిటీ వస్తుందండి. చాలా డిఫరెంట్ శారీ శారీ వచ్చేసి ఇది అవుట్ సైడ్ అంతా కూడా నేను చాలా ఛానల్స్లో కూడా చూశాను. థౌజండ్ నైంటీ నైన్ పైనే తప్పించి ఎక్కడ తక్కువ పెట్టలేరు ఈ శారీస్ అయితే. సేమ్ ప్యాటర్న్లోనే చాలా శారీస్ సేల్ చేస్తున్నారు, బట్ థౌజండ్ నైంటీ నైన్ పైనే, మళ్ళీ షిప్పింగ్ కూడా ఎక్స్ట్రా ఉంది. బట్ మన దగ్గర వచ్చేసి ప్రైస్ అయితే మీరు గమనించే తీసుకోవచ్చు. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలా కలంకారీ ప్యాటర్న్లో ఉంటుంది. మొత్తం పెన్ కలంకారీ అండి. ఈ డిజైన్ చూడండి, అవుట్లెట్ ఎంత బాగుందో. మంచి బ్రైట్ కలర్స్తో ఇచ్చున్నారు, చాలా ఎలిగెంట్ డిజైన్. థీమే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. థీమ్ చూడండి ఎంత బాగుంది, ఇలా చూడొచ్చు. థీమ్ ఎంత హైలైట్ ఉందో కదా, మొత్తం ఏనుగంబారీ తోటి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ప్రతిదీ డీటెయిలింగ్గా చాలా నీట్గా చేస్తున్నారనమాట. చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూడా సెకండ్ హాఫ్ కూడా సెకండ్ హాఫ్ కూడా ఇలా చూడండి ఎంత బాగుందో. చాలా హైలైట్ డిజైన్ అండి. డిజైన్ అయితే మావలెస్గా ఉంది. అండ్ దీనికి తగ్గట్లుగానే బోర్డర్ బోర్డర్ చూడండి, జెరీ వీవింగ్ బోర్డర్ ఎక్సలెంట్ ఉంది, చాలా చాలా బాగుంది. మధ్యలో ఏంటంటే కొంచెం వైట్ వైట్గా వస్తుంది కొంచెం కాస్ట్ మనకు తగ్గినప్పుడు. బట్ ఇది చూడొచ్చు ఎంత హైలైట్ ఉంది అనేది. మంచిగా జెరీ వీవింగ్ బార్డర్ అనమాట. ఇలా వచ్చేస్తుంది బార్డర్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. మనం ఎల్బో హ్యాండ్స్ కావాలి అన్న పెట్టుకోవచ్చు. అండ్ పళ్ళు అండి, ప్రతిదీ చాలా నీట్గా ఇచ్చున్నారు. పళ్ళు కూడా ఇలా చూడొచ్చు, పళ్ళు పెద్దదిగా ఇచ్చున్నారు. పళ్ళు పార్ట్ అయితే మనం ఇది తీసుకొని లాంగ్ ఫ్రాక్స్ అండ్ స్కర్ట్స్గా కానీ అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మామన్ డాటర్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు థీమ్ కూడా సేమ్ శారీలో మనకి ఎట్లాగైతే పైన ఏనుగంబారి తోటి అండ్ కింద అంతా కూడా ఇలా కళ్యాణం థీమ్ లాగా ఇచ్చారో సేమ్ అలానే వచ్చిందనమాట. పళ్ళు కూడా సేమ్ యాస్టీజ్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫుల్లీ ఫ్లోరల్స్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. మంచిగా బ్రింజాల్ కలర్ లో florals blouse, sari creamish gold cum brinjal colour అన్నమాట.
మంచి బ్రింజాల్ కలర్ అండి బ్లౌజ్. దూరంగా చూస్తే ఇలా క్లమ్జీ క్లమ్జీ మెస్సీ మెస్సీగా ఉంది కదా, దగ్గరగా చూడండి అర్థమవుతుంది. చాలా బాగుంది, మంచిగా ఉంది బ్లౌజ్ అయితే ఇంకా సూపర్ హైలైట్. ఈ శారీకి ఇంకొక నెక్స్ట్ లెవెల్ లుక్ వచ్చింది అంటే బ్లౌజ్ వల్ల అండి. బ్లౌజ్కి టూ సైడ్స్ కూడా ఇలా బార్డర్ ఇచ్చేస్తున్నారు, పై వైపు అండ్ కింద వైపు ఇలా బార్డర్ ఇచ్చేస్తున్నారు. అండ్ వాష్ వచ్చేసి నార్మల్ వాష్ అండి, డ్రై క్లీనింగ్ ఏం అవసరం లేదు. మంచి party wear collection, normal wash చేసుకోవచ్చు. మంచి ప్యూర్ విస్కోస్ జార్జెట్ క్లాత్ వచ్చేసి ప్యూర్ విస్కోస్ జార్జెట్ అనమాట. డోలా మిక్స్ అట్లా ఏం లేదు, ప్యూర్ విస్కోస్ జార్జెట్, చాలా హైలైట్ డిజైన్. మనకి ఇప్పుడు ఇవి ప్యూర్ పట్టులో వస్తున్నాయి, దాంట్లో రెప్లికా అని చెప్పాలి. ప్యూర్ పట్టు అంటే అవైతే నెక్స్ట్ లెవెల్ కాస్ట్ అండి, దానికి తగ్గట్టు కాస్ట్ అయ్యే హై కాస్ట్ అనకూడదు మనము. ఎంత కష్టపడుతున్నారో దానికి తగ్గట్టు కాస్ట్ పెట్టున్నారు. ట్వంటీ ఫైవ్ అబోవ్ ఉన్నాయి అవన్నీ కూడాను. ఆ థీమ్లో ప్యూర్ విస్కోస్ జార్జెట్లో ఇప్పుడు ఈ శారీస్ వచ్చాయన్నమాట. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ డిజైన్ అండి. రియల్గా చూస్తే మాత్రం అస్సలు వదలం, అంత బాగుంది డిజైన్ అయితే నెక్స్ట్ లెవెల్. మీకు వీడియోలో ఎలా వస్తుందో తెలియదు, చాలా హైలైట్ డిజైన్స్. డిజైన్స్ అంతా కూడా చాలా డీటెయిలింగ్ ఆ డిజైన్ కానీ మొత్తం కూడా చాలా బాగుంది. మంచి బ్రైట్ కలర్స్లో ఉందన్నమాట. అందులో మనకేంటి వినాయక చవితి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. శారీ చూడండి, మంచి బ్రైట్ బ్రింజాల్ కలర్ అండి, బ్లూ కాదు బ్రింజాల్ కలర్. కలర్ కూడా ఒకసారి వినండి, చాలా బాగుంది. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.